హలో అండి, రైతు సోదరులందరూ నమస్తే. ఈరోజు మా షాప్లో ముఖ్యంగా మనకు నిష్ట సీడ్ సంబంధించిన X6 PLUS అనే వెరైటీ తెప్పించామండి. మనకు ఈ వెరైటీ ఏంటంటే రైతులు చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి, అందువల్ల ఇది వెరైటీ తెప్పించామండి. ఇది కంపెనీ ఏంటంటే మన నిష్ట సీడ్స్ X6 PLUS అండి. ఈ విత్తనాలు కావాల్సిన రైతులు మా షాప్కు డైరెక్ట్ రావచ్చు, లేదంటే మాకు ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు అండి. ఇది మనకి ఏంటంటే ఇది హైదరాబాద్ బేస్డ్ కంపెనీ అండి. ఇది 10 కిలోల వడ్డ అండి. ఇది మనకు రెండు రెండు పూసలు నాటేసుకోవాలి. ఇది ఏంటంటే మన నిష్ట సీడు X6 PLUS అండి. ఈ వడ్లు మనకి ఎకరానికి ఎన్ని పడతాయి, ఇవి ఎట్లా వాడాలి, ఎట్లా ఏందనేది మీకు పూర్తి డీటెయిల్స్ తెలియజేస్తాను. సీడ్స్ అనే వెరైటీ హైదరాబాద్ బేస్డ్ కంపెనీ అండి. ఇది నిష్ట సీడ్స్ X6 PLUS అండి, IMPROVEDPADDYSEED. ఇది ఏంటంటే మనకు 10 కిలో ప్యాకింగ్లో ఉంటుందండి. ఇది 10 కిలోలు వచ్చేసి 20 గుంటలకు వస్తుందండి. మనకి ఎకరానికి వచ్చి 2 ప్యాకెట్లు వాడుకోవాలి. ఇది చాలామంది రైతులు మనకు X6 PLUS కావాలని అడుగుతూనే మేము తెప్పించామండి. అందువల్ల రైతులందరూ మీరు నిష్ట సీడ్ X6 PLUS కావాల్సిన రైతులు మా షాప్లో ఫోన్ డైరెక్ట్ సంప్రదించవచ్చు, లేదంటే ఫోన్ ద్వారా సంప్రదించండి. ఒక 10 ప్యాకెట్లు ఉంటే మేము పెద్దపల్లి జిల్లా అయితే క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఇస్తామండి. మిగతా జిల్లాల వారికి కార్గో ద్వారా మేము తెలంగాణ మొత్తం సప్లై చేస్తామండి. అందువల్ల రైతులందరూ ఈ నిష్ట సీడ్స్ కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించాలని కోరుతున్నామండి. ప్రధానంగా చూసుకుంటే నిష్ట సీడ్స్ అనేది 10 కిలోల వడ్లు అండి. ఇది 1010 రకం సంబంధించినది, దొడ్డు రకం వడ్లు. ఈ పంటకాలం వచ్చేసి 120 రోజులు అండి. ఇది మనకు ఏంటంటే నాటేసేటప్పుడు పూసలు తక్కువ వేసుకోవాలండి. మనకు నెల రోజులు నాటేసుకోవాలి. ఇది మన నిష్ట సీడ్స్ అనేది ప్రధానంగా చూసుకుంటే ఇది గత మన 2 సంవత్సరాల నుంచి మనకు రైతులు చాలామంది పండిస్తున్నారండి. ఇది దాదాపు వచ్చేసి 35 నుంచి 40 క్వింటాల మధ్యలో వస్తుందని రైతులు తెలియజేస్తున్నారండి. అందువల్ల రైతులందరూ ఈ నిష్ట సీడ్స్ కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించాలని మేము తెలియజేస్తున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక 100 మంది తెలియజేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.